హాయ్ అండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ kanuma పండుగ శుభాకాంక్షలు. అందరూ పండుగలు బాగా జరుపుకుంటున్నారా? sankranthi 3 రోజుల పండుగ. మకర sankranthi పండుగ మర్నాడు వచ్చేదే kanuma పండుగ. పశువులను రైతులను పూజించాల్సిన రోజు. ఈ రోజున పాడి పశువులకు పూజ చేయాలి. పాడి పశువులు అంటే పాలిచ్చే ఆవులు, గేదెలు, ఎద్దులు అన్నమాట. మన జీవనానికి ఆధారమైనవి అవే కదండి. అవి ఇచ్చే పాలతోనే కదండి మనం బతుకుతున్నాం. ఎద్దులు కష్టపడి పొలం దున్నితేనే కదా మనకు తిండి గింజలు వస్తున్నాయి. కాబట్టి వాటికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ kanuma పండుగ రోజు పూజిస్తాం. అంతేకాదండి, సకల దేవతా స్వరూపమైన గోమాత అని అంటూ ఉంటారు కదా పెద్దలు. అందుకనే గోవులను పూజిస్తే అందరు దేవతలను పూజించినట్లే. సంవత్సరం అంతా మూగజీవులు మన కోసం కష్టపడితే మనం ఈ ఒక్క kanuma రోజు మాత్రం వాటికి విశ్రాంతినిస్తాం. kanuma రోజున ఉదయాన్నే పశువులకు శుభ్రంగా స్నానం చేయించి పాదాలకి, ముఖానికి, పుష్టానికి, తోకకు, మూపురానికి పసుపు కుంకుమ పెట్టి పువ్వులు వేసి పూజించాలి. ప్రదక్షిణ చేసి నమస్కరించుకోవాలి. పశువుల దాణా పెట్టి తినిపించాలి. గోమాత మహత్యం చదువుకోవాలి. ఆ రోజున వాటిని బాధ పెట్టకూడదు. అలాగే పశువులతో పాటు కష్టపడి మనకు తిండి గింజలు ఇస్తున్న రైతులకు కూడా మనసులోనే నమస్కరించుకోవాలి. గంగిరెద్దుల వాళ్ళు ఎద్దును పట్టుకుని ఇంటింటికి వస్తారు. ఆ ఎద్దుని సింహాద్రప్పన్న అని అంటారు. ఆ అప్పన్నకి ప్రదక్షిణ చేసి కాళ్ళకి దండం పెట్టి పాత చీర లేదా పంచ ఏదో ఒకటి ఆ ఎద్దు వీపు మీద వేసి అరటిపండు తినిపించి ఆ ఎద్దును తీసుకొచ్చే అతనికి దక్షిణ ఇచ్చి పంపాలి. ఇది సాంప్రదాయంగా జరుగుతూ ఉన్నదే. దానివల్ల ఏమిటి మనకు లాభం అని అనుకోకూడదు. ఎందుకంటే అవి చక్కగా ఉంటేనే కదా మన జీవనం సాగుతోంది. అందుకు అలా ఎద్దును తీసుకొచ్చిన ఎద్దుకి తినిపించిన తర్వాత ఆ ఎద్దును తీసుకొచ్చిన అతనికి దక్షిణ ఇచ్చి పంపాలి. అతను ఆ ఇంట్లో ఉండేవారందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని దీవిస్తాడు. అన్ని రకాల పనులు చేసుకునేవారు సంతోషంగా గడిపేది sankranthi పండుగకే కదండి. రేపటి నుంచి ఇంకా ఏ సందడి ఉండదు. పుట్టింటికి వచ్చిన కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, బంధువులు అందరూ వెళ్ళిపోతారు. హరిదాస్ గారు, జంగం దేవరు కానీ, కొమ్మదాసరి కానీ, గంగిరెద్దుల వాళ్ళు ఎవ్వరూ మళ్ళీ కనబడరు. మళ్ళీ సంవత్సరం వరకు ఎవరి పనులతో వారి తీరిక లేకుండా గడుపుతూ ఉండడమే. పండుగలు అయిపోయాయంటే బాధగా ఉంటుంది కదండి. ఎంతో ఉత్సాహంగా కొత్త బట్టలు, పిండి వంటలు, బంధువులను కలుసుకోవడం, సొంత ఊరికి వెళ్ళడం, ఇవన్నీ అప్పుడే అయిపోయాయా అనిపిస్తుంది కదండి. మీకు అలాగే అనిపిస్తుందా? ఎవరికైనా ఊరు వెళ్తున్నామంటే ఉల్లాసం, ఉత్సాహం, సందడి ఉంటుంది కదండి. అది బంధువుల ఇంటికైనా లేదా ఏ పుణ్యక్షేత్రాలకైనా ఎక్కడికైనా 4 రోజులు ఉండి తిరిగి వచ్చేస్తూ ఉంటే బాధగా ఉంటుంది కదండి.
నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళినా వచ్చేటప్పుడు అయితే నా మనసు అయితే కొత్త పెళ్లి కూతురు మొదటిసారి పుట్టింటి నుండి అత్తగారింటికి వెళ్తున్నప్పుడు కంటతడి పెట్టుకుంటుంది కదా, నాకు అలా అనిపిస్తూ ఉంటుంది. తిరుమల కొండ నా పుట్టిల్లు అన్నట్లు వదిలి రావాలంటే బాధగా అనిపిస్తుంది. పండుగలు అయిపోయాక మీకు ఎలా అనిపిస్తుందని కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలండి.